పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు విడతల వారీగా ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తానని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హామీ ఇచ్చారు. పెద్దపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం జర్నలిస్టుల జేఏసీ సభ్యులు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును కలిశారు. జర్నలిస్టుల సమస్యలపై చర్చించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రం మండల పరిధిలో పనిచేస్తున్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులంతా జేఏసీగా ఏర్పడి ముందుకు వెళ్తున్నట్టు ఎమ్మెల్యేకు తెలిపారు. వర్కింగ్ జర్నలిస్టులకు ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించాలని కోరారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు వర్కింగ్ జర్నలిస్టుల జాబితా, పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ స్థలాలకు సంబంధించిన సర్వే నెంబర్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జర్నలిస్టుల ఇండ్ల స్థలాలపై సానుకూలంగా స్పందించారు. అనేక సంవత్సరాలుగా జర్నలిస్టులు ఇండ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి, ప్రజా ప్రతినిధులకు వినతి పత్రాలు అందజేస్తున్నా పట్టాల పంపిణీకి మాత్రం నోచుకోలేదన్నారు. కానీ తమ ప్రజా ప్రభుత్వం తాము జర్నలిస్టుల పట్ల సానుకూలంగా ఉన్నామన్నారు. పెద్దపల్లి ప్రాంత జర్నలిస్టులకు తప్పకుండా ఇండ్ల స్థలాలను ఇప్పిస్తామన్నారు. వెంటనే పెద్దపల్లి ఆర్డీఓ బొద్దుల గంగయ్యకు ఫోన్ చేసి వారం రోజుల్లో పట్టణంలో ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయో సర్వే నిర్వహించి నివేదిక అందజేయాలని ఆదేశించారు. అలాగే పట్టణంలో భూమి ఉండి ఇండ్లు నిర్మించుకోవాలనుకునే జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడంతో పాటు ఇంటి నిర్మాణం కోసం తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. జర్నలిస్టులందరూ ఐక్యంగా కలిసి జర్నలిస్టుల సంక్షేమం కోసం కలిసి రావడం సంతోషకరమైన విషయమన్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు జర్నలిస్టులు వారధిలాగా పనిచేస్తున్నారని, అటువంటి జర్నలిస్టుల సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల జేఏసీ సభ్యులు కొట్టె సదానందం, బొల్లత్తుల రాజేందర్, గుడ్ల శ్రీనివాస్, అంకరి ప్రకాష్, కీర్తి రమేష్, కల్వ రమేష్, దుర్గం లక్ష్మణ్, తిర్రి సుధాకర్ గౌడ్, తిర్రి తిరుపతి గౌడ్, పంది కుమార్, కొల్లూరి గోపాల్, బోనాల రాజమల్లు, బెజ్జంకి నరేష్, ఎర్రోజు వేణుగోపాల్, శిలారపు కిషన్, కేతిరెడ్డి పవన్, జంజిరాల లక్ష్మణ్, తిర్రి శంకర్, కత్తెర్ల తిరుపతి, బిర్రు రంజిత్, మర్రి సతీష్ రెడ్డి, తూర్పాటి శ్రీనివాస్, కత్తెర్ల చందర్, మధు, సాబీర్ పాషా, నాగిశెట్టి శ్రీనివాస్, రాంబాబు, కొయ్యడ తిరుపతి, వెంకటేష్, మారుపాక అంజీ, తోట సతీష్, మాచర్ల వంశీకృష్ణ, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.